అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ప్రతిరోజు రాత్రి అనేది పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి ఫ్రెండ్స్, ఇక సరిపోతుందన్నమాట. తెల్లవారేసరికి మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి మీకు డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి వస్తూనే ఉంటుంది. ఎవ్వరు కూడా దాన్ని అస్సలు ఆపలేరన్నమాట. మరి ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బు వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఒకసారి ఈ విధంగా రూపాయి బిళ్ళని పెట్టి చూసినట్లయితే మీరు కోటేశ్వర్లు అవడాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుందన్నమాట. వాటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక చాలామంది కూడా సతమతమవుతూ ఉంటారు, ఇంకా బాధపడుతూ ఉంటారు, బా పూజలు మంత్రాలు ఎన్నో చెప్పుకుంటూ ఉంటారు. ఇక మీకు సమస్యలు కానీ కష్టాలు కానీ ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి, ఇక తగ్గడం లేదు అని అనుకుంటున్నప్పుడు ఒక రూపాయితో ఈ చిన్న పరిహారం అయితే చేసుకోవడం వల్ల మీకున్న ఆర్థిక కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఇక మరి ఆ రూపాయి బిళ్ళతో ఎలాంటి పరిహారం చేసుకుంటే మన సమస్యలన్నీ ఇట్లాగే తీరిపోతాయో ఇప్పుడు మనం ఆలస్యం అనేది చేయకుండా ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఈ పరిహారం మీరు చేయడం వల్ల ఏంటి లాభం అంటే మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంకా ఎవరికైతే ఎక్కువ ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయో అలాంటి వాళ్లకు ఈ పరిహారం అనేది ఒక చక్కని మార్గం లాగైతే యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే అప్పులు అనేటివి నార్మల్గా ఉండవు కదండి, అప్పులతో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అసలు మీరు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు కావాల్సింది ఏం లేదండి, ఒక రూపాయి కాయిన్ అనేది తీసుకొని ఇంకా ఒక గ్లాస్ నీళ్ళు అన్నమాట. అది ఏ గ్లాస్ అయినా పర్వాలేదండి, గాజు గ్లాస్ కానీ లేదంటే నార్మల్గా ఉంటుంది కదండి ఇంట్లో గ్లాసులు ఉంటాయి కదా, వెండి గ్లాస్ కానీ లేదా ప్లాస్టిక్ది కానీ మీ దగ్గర ఎలాంటి గ్లాస్ ఉన్నా సరే ఆ గ్లాస్ అనేది నీట్గా పసుపు నీళ్ళతో వాష్ చేసుకొని అందులో అంటే ఆ గ్లాస్ నిండా వాటర్ అనేది తీసుకోవాలి. ఆ గ్లాస్ నిండా నీళ్ళు తీసుకొని ఈ పరిహారాన్ని రాత్రి మాత్రమే మీరు పడుకునే ముందే చేయాలండి. ఇక మీరు ఎలాంటి పని లేదు, ఇక మేము పడుకునేస్తాము, ఎలాంటి ఫోన్లు కూడా లేవు అను అని అనుకుంటున్నప్పుడు మీకున్న ఆర్థిక సమస్యలు కష్టాలు అన్నీ తీరిపోవాలి అంటే ఈ పరిహారం అయితే చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా మీ మాట అనేది వింటారనమాట. పిల్లలు చెప్పిన మాట వినకపోవడం ఇట్లా చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మీరు ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు. మీకు రాజయోగం కలుగుతుందన్నమాట. ఆకస్మిక ధనలాభం కూడా మీకు కలుగుతుంది. మీకున్న అనేక రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వాటి నుంచి మీరు పూర్తిగా బయటపడిపోతారు. మరి ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో వాళ్ళకి తప్పకుండా అయితే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఈ పరిహారం మాత్రం ప్రతిరోజు పదకొండు రోజులైతే చేయాలండి, గుర్తుంచుకోండి. ఒక రోజు చేసి ఆపేయడం కాదు, ప్రతిరోజు వరుసగా ఒక పదకొండు రోజులైతే ఈ పరిహారం అయితే చేయాలన్నమాట. మీరు మధ్యలో ఎలాంటి గ్యాప్ అనేది ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది. ఇలా మీరు కంటిన్యూగా చేసుకోవడం వల్ల డబ్బు సమస్యలు అనేవి చాలా సులభంగా తీరిపోతాయి. ఇక మీరు వ్యాపారం చేస్తున్నారా, ఆ వ్యాపారంలో ఏదైనా ఆటంకాలు ఉన్నా లేదంటే నష్టాలు కలుగుతున్నా సరే మీరు ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో వాళ్ళ ఉన్న వాళ్ళందరూ మీకు మాట ఇవ్వాలి అనుకుంటున్నా, సమాజంలో పేరు ప్రతిష్టలు మీకు కావాలి అనుకున్నా, Lakshmi kataksham కలగాలి అనుకున్నా సరే ఈ పరిహారాన్ని అయితే మీరు చేసుకోవచ్చు.
మీకున్న సమస్యలన్నిటికీ పరిష్కారానికి ఇది ఒక ఏకైక మార్గం అని చెప్పుకోవచ్చండి. ఈ ఒక్క రూపాయి అనేది మీకు కోట్లనైతే తెచ్చిపెడుతుంది అనమాట. చాలా వరకు కూడా అనుకుంటూ ఉంటారు, ఒక రూపాయితో కోట్లు ఎలా సంపాదించగలము అని చెప్పి అందరూ అయితే అనుకుంటూ ఉంటారు కదా. ఒకసారి చేసే చేయాలి కానీ మనకి ప్రతిదీ కూడా మంచి ఫలితాన్ని తీస్తుందండి. మరి దీనికంటూ వారాలు తిథులు అంటూ ఏమీ లేవండి. కంటిన్యూగా మీరు పదకొండు రోజుల పాటు చేసుకోవాలన్నమాట. ఈ పరిహారాన్ని ఆడవాళ్ళే కాదండి, మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఒకరే చేయాలని రూల్ ఏం లేదు, ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. కానీ మనకు గుర్తించాల్సిన రూలు పదకొండు రోజుల పాటు ఈ రూల్ని పాటించాలి. ఇక ఆడవారు నెలసరి సమయం వచ్చినప్పుడైతే ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదని గుర్తుంచుకోండి. ఆ ఐదు రోజులు స్కిప్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి కంటిన్యూగా చేయాల్సి వస్తుంది అనమాట. ఇలా మీరు చేసినట్లయితే తప్పకుండా మీ కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంలో మంచిగా అయితే ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. ఎన్నో మార్గాలు అయితే మీకు యూజ్ అవుతాయి అన్నమాట. కొంతమంది ఎంత పని చేసినా కానీ వాళ్ళకి డబ్బు అనేది రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్, చిన్న చిన్న మంత్రాలు లాంటివి యూజ్ చేయడం వల్ల మనం ఏది చేసినా సరే మనకి లాభం అయితే వస్తుందన్నమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సరిగ్గా వారం అంటే వారం రోజుల్లోనే మీకు చాలా అంటే చాలా మంచిగా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. మేము ఒక రోజు చేస్తాము, రెండు రోజులు చేసి ఆపేస్తామంటే మాత్రం మీకు అస్సలు ఫలితం అయితే రాదనమాట. ఒకవేళ మీరు మధ్యలో ఆపేస్తామా అని చెప్పి మీరు కనిపించినప్పుడు ఈ పరిహారం అయితే మీరు అస్సలు చేయొద్దు. పదకొండు రోజులు కంటిన్యూగా చేసేవాళ్ళు మాత్రమే ఈ పరిహారం అయితే చేయండి. అప్పుడే మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో, డబ్బు కానీ లేదంటే కష్టాలు కానీ లేదంటే ఏదైనా గొడవలు కానీ, ఏదైతే దాని నుంచి బయటపడాలి అనుకుంటున్నారో దాన్ని మనస్ఫూర్తిగా మనసులో అయితే కోరుకొని అప్పుడు ఈ పరిహారం అయితే చేయండి. వందకి వంద శాతం అయితే మీరు ఆ సమస్య నుంచి బయటపడతారనమాట. అది కూడా అతి కొద్ది రోజులలోనే, పదకొండు రోజుల్లో మాత్రమే అన్నమాట. మీరు దీనికోసం యూజ్ చేసిన వన్ రూపీ కాయిన్ మాత్రమే యూజ్ చేయాలండి. రెండు రూపాయలు ఐదు రూపాయలు ఇట్లా కాదనమాట. వన్ రూపీ కాయిన్తో మాత్రమే యూజ్ చేయాలి. రాత్రి అనేది పడుకునే ముందు మీరు ఈ వన్ రూపీ కాయిన్తో ఒకసారి పరిహారం చేసినట్లయితే తప్పకుండా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అది ఏం చేయాలంటే ఒక వన్ రూపీ కాయిన్ అనేది తీసుకోవాలండి. మీ కుడి చేతిలో పెట్టుకొని తర్వాత ముందుగానే మీరు ఒక గ్లాస్ నీళ్ళు అనేటివి మీ మంచం కింద భాగంలో అయితే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టాక ఆ వన్ రూపీ కాయిన్ని మీ కుడి చేతిలో పట్టుకొని మీ తల చుట్టూ ఒక ఆరు సార్లు కానీ తిప్పేసుకొని ఆ రూపాయి బిళ్ళను మీరు మంచం కింద పెట్టినారు కదండి గ్లాస్ నీళ్ళు, అందులో వేసేయాలి. అలా వేసిన తర్వాత తల పైన భాగం ఉంటుంది కదా, అక్కడ మీరు పెట్టుకోవాలన్నమాట. ఇలా కంటిన్యూగా పదకొండు రోజుల పాటు ఈ పరిహారం అయితే చేసి చూడండి. ఇక తెల్లవారిన తర్వాత ఆ నీటిని తీసుకుని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. ఇక ఆ రూపాయి బిళ్ళను ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి, లేదంటే గుడిలో హుండీలో హుండీలో వేసేసిండి. ఇలా ప్రతిరోజు రూపాయి బిళ్ళను తప్పనిసరిగా మార్చాలి. అలానే నీటిని కూడా మార్చాలి. మీ తల చుట్టూ ఏడు సార్లు కానీ ఆరు సార్లు కానీ తిప్పుకోవాలి ఆ రూపాయి బిళ్ళను. ఆ గ్లాసులో ఉన్న నీటిని మాత్రం ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య నుంచి మీరు బయటపడాలని గట్టిగా ఆ గ్లాస్ నీటికి మీరు సంకల్పం అయితే చెప్పుకోవాలన్నమాట.
ఇలా చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు బయటపడుతున్న మీరు బాధపడుతున్న సమస్య నుంచి బయటపడతారు. అలానే ఇంకొక విషయం ఏంటి అంటే ఒక మంత్రాన్ని కూడా నేను మీతో షేర్ చేస్తానండి. ఆ నామాన్ని కూడా పఠించినట్లయితే తప్పకుండా మీకు మంచిగా కలుగుతుంది. ఇది అమ్మవారి బీజాక్షర మంత్రం అండి. అది ఏదైనా పర్వాలేదనమాట. నేను ఒకటి రెండైతే చెప్తాను, అందులో మీరు ఏదైనా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః. అది కానీ లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః అన్న మంత్రాన్నైనా సరే మీరు ఇరవై ఒక్కసార్లు జపించాలన్నమాట. తర్వాత ఆ రూపాయి బిళ్ళను నీటిలో వేసుకొని మీ సమస్యలన్నింటినీ చెప్పుకొని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ముందు మంచం కింద ఒక గ్లాస్ నీళ్ళని పెట్టుకుంటారు కదా, తర్వాత మీరు ఆ వన్ రూపీ కాయిన్ అనేది తీసి ఆరు సార్లు కానీ ఏడు సార్లు కానీ మీ తల చుట్టూ తిప్పుకొని తర్వాత మీరు ఆ గ్లాస్ నీళ్ళు అనేది చేతిలో పట్టుకొని ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అన్న మంత్రాన్ని అయినా సరే ఇరవై ఒక్క సార్లు జపించి తర్వాత వన్ రూపీ కాయిన్ ఆ గ్లాస్ నీటిలో వేసి మీ తల దగ్గర పెట్టుకొని పడుకోవాలన్నమాట. పొద్దున లెగిసి ముందుగా యాజ్ యూజువల్గా చెప్పినట్టుగా ఆ రూపాయిని ఎవరికైనా దానం చేయొచ్చు, లేదు లేదంటే బా ఏదైనా గుడిలో హుండీలైనా వేసేసి ఆ నీటిని మాత్రం ఏదైనా చెట్టు మొదట్లో అయితే వేసేసింది. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఒక్క రూపాయి పరిహారంతో తప్పకుండా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో, Varahi అమ్మవారి అనుగ్రహంతో మీకు కొన్ని రోజులలోనే ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు ఊహించని విధంగా ఆ ఫలితం మీకు దగ్గర అవుతుంది. మీరు కోరింది ఏదైనా సరే మీ సొంతం అవుతుందన్నమాట. నమ్మి చేయాలి కానీ ప్రతిదీ కూడా మన వశమైపోతుందండి. ఒక్కసారి ఈ రాత్రి నుంచి ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, డెఫినెట్గా మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి ఇది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద ఖర్చు అయితే అవసరం లేదు కదండి, ఒక రూపాయి కాయిన్తో మంచినీళ్ళతో కాబట్టి చేస్తున్నాము. మీరు ఎలాంటి డౌట్స్ అనుమానాలు లేకుండా తప్పకుండా చేసుకోవచ్చు అనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.